రష్యాలోని కమ్చట్కా ద్వీపంలో బుధవారం ఉదయం రిక్టర్ స్కేలుపై 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. భూకంప ప్రభావంతో భవనాలు బలంగా కంపించాయి. అయితే అదే సమయంలో కమ్చట్కాలోని ఓ అంకాలజీ సెంటర్లో శస్త్రచికిత్స జరుగుతోంది. భూకంపం వచ్చిన ఆపరేషన్ థియేటర్ వణికిపోతున్న వైద్యులు ధైర్యాన్ని చూపారు. పేషెంట్ కు శస్త్రచికిత్స కొనసాగుతుండగా ఎలాంటి జడు లేకుండా డాక్టర్లు తమ పనిని కొనసాగించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను కమ్చట్కా ఆరోగ్య శాఖ మంత్రి ఓలెగ్ స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేశారు. తీవ్ర భూకంప సమయంలోనూ వైద్యులు ప్రొఫెషనలిజంతో ముందడుగు వేసిన తీరు ఎంతో ప్రశంసనీయమని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. వైద్యులు చూపిన ధైర్యం, నిబద్ధత పట్ల ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.